సిరిసిల్ల.
జై సిరిసిల్ల.
వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సిరిసిల్ల ఉద్యమకారులపై కేసులు, ఉద్యమకారులపై కేసులు.
ఎత్తివేయాలి, ఎత్తివేయాలి.
జై సిరిసిల్ల.
జై సిరిసిల్ల.
జై సిరిసిల్ల.
జై సిరిసిల్ల.
ఎవడబ్బా సొమ్మురా?
సిరిసిల్ల మాదిరా.
ఎవడబ్బా సొమ్మురా?
సిరిసిల్ల మాదిరా.
ఎవడబ్బా సొమ్మురా?
సిరిసిల్ల మాదిరా.
సాధించుకుందాం, సాధించుకుందాం.
సిరిసిల్ల జిల్లాను సాధించుకుందాం.
సాధించుకుందాం, సాధించుకుందాం.
సిరిసిల్ల జిల్లాను సాధించుకుందాం.
జిల్లాను మారుస్తే
ఊరుకోం, ఊరుకోం.
జిల్లాలను మారుస్తే జిల్లాలను
ఖబర్దార్, ఖబర్దార్. ఉద్యమాల కిల్లరా.
సిరిసిల్ల మాదిరా.
ఉద్యమాల కిల్లరా.
ఎత్తివేయాలి సిరిసిల్ల జిల్లా ఉద్యమకారులపై కేసులను.
ఎత్తివేయాలి,
ఎత్తివేయాలి సిరిసిల్ల జిల్లా ఉద్యమకారులపై. జై సిరిసిల్ల.
జై సిరిసిల్ల.
జై సిరిసిల్ల.
జై సిరిసిల్ల.
జై సిరిసిల్ల.
జై సిరిసిల్ల.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమకారుల సమక్షంలో మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆనాడు ఉద్యమాలతో తెచ్చుకున్న సిరిసిల్ల జిల్లా మరి ఈనాడు తీసేద్దామని చెప్పి మరి పేపర్లలో ఆడ ఈడ చూడడం జరిగింది. మరి ఆనాడు నై సిరిసిల్ల అన్నది జై సిరిసిల్ల వరకు తీసుకొచ్చిన మా సిరిసిల్ల జిల్లా మేము కొట్లాడి తెచ్చుకున్నమే తప్పించి మాకు ఎవరి దయదాక్షిణ్యాలతో మా సిరిసిల్ల జిల్లా రాలేదు. ఎందుకంటే ఆనాడు ప్రతి ఒక్కరు కూడా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి ప్రతి 5 లక్షల మంది జనాలు, మరి ప్రెస్ మిత్రులు, సోషల్ మీడియా మిత్రులు, మరి ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు, అన్ని షాపులు యజమాన్యాలు కూడా మా జిల్లాలో ఉద్యమానికి ఊపిరి పోసి మా జిల్లా మేము తెచ్చుకున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇవాళ మా పైన వందల కేసులు ఉన్నప్పటికీ మరి ఆనాడు ఎల్లారెడ్డిపేట మండలంలో అప్పుడు ఉన్నటువంటి మంత్రి గారైనటువంటి కేటీఆర్ సమక్షంలో మరి ఆ రోజు ఎంతో ఉద్యమకారులు వాళ్ళు లాఠీ చార్జీ చేసినప్పటికీ, కాళ్ళు చేతులు ఇరిగినప్పటికీ మేము భయపడకుండా ఈ సిరిసిల్ల జిల్లా తెచ్చుకున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మరి ఆనాడు ఇప్పుడున్నటువంటి మేమందరం చాలాసార్లు చాలా ఉద్యమ మిత్రులు కూడా ఇప్పుడు ఎంతోమంది ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఉద్యమ మిత్రులు కూడా మాతో కలిసి వచ్చి మరి సిరిసిల్ల జిల్లా కొరకు పోరాడిన సంగతి మన అందరికీ తెలిసిందే. ఇప్పటికి కూడా మేము సిరిసిల్ల జిల్లా కొరకు పోరాడి జైళ్ళలో జైలు జీవితం గడిపి నెలలు నెలలు మరి ఇప్పుడు కూడా కరీంనగర్ జిల్లాకు మార్చడం జరిగింది. 10 రోజులకు ఒక కేసులు, 10 రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి, వారం రోజులకు ఒకసారి కూడా డేట్లు ఇచ్చి మా భార్య బిడ్డలను పుత్తెలు అమ్ముకొని మరి బస్ కిరాయిలు పెట్టుకున్న పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రెస్ మిత్రులకు తెలిసిన విషయమే. అదే తరహాలో ఇప్పుడు మరి సిరిసిల్ల జిల్లా తీస్తామంటే ఊరికేనేది లేదు. మేము ఖచ్చితంగా ఏదైనా ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచే మొదలైన ఉద్యమాలు ఏదైనా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మరి అప్పుడున్న ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అప్పుడు మా సిరిసిల్ల జిల్లాకు మద్దతు తెలిపిన సంగతి మన సిరిసిల్ల ప్రజల ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. చిన్న చిన్న జిల్లాలతోని అభివృద్ధి సాధ్యమైనటువంటి అన్నటువంటి ఇలా ముఖ్యమంత్రి గారు జిల్లాలు విభజన చేస్తామంటే చాలా దౌర్భాగ్యం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఎందుకంటే ఇండియాలోనే చాలా స్టేట్లలో చిన్న జిల్లాలు కూడా ఉన్నాయనే సంగతి మీ అందరికీ తెలిసిన విషయం. చిన్న జిల్లా మారుమూల ప్రాంతాలకు పోతే కరీంనగర్ అంటే ఎవరికి తెలియని పరిస్థితి తండాలల్లా. మరి ఇవాళ సిరిసిల్ల జిల్లాలో వస్తే ఒక్క 2 నిమిషాలలో వచ్చి పని చేసుకొని పోతున్నటువంటి పేద ప్రజలకు ఎంతో మేలైనటువంటి ఈ జిల్లాలు తీసేయొద్దు అని చెప్పి మరొక్కసారి మా ఉద్యమకారుల తరపున, మీకు మా ప్రెస్ మిత్రుల తరపున, మీ ప్రెస్ మిత్రులు కూడా ప్రతి ఒక్కరు సోషల్ వారియర్స్కు మీ అందరికీ దయచేసి మా సిరిసిల్ల మాకే కావాలని చెప్పి కూడా మీరు చాలా ముందటుండి మీరు సోషల్ మీడియా పరంగా మనం రేవంత్ రెడ్డి గారికి పంపినట్లయితే మన సిరిసిల్ల ఏందో అని చెప్పి తెలుస్తా అని చెప్పి కూడా ప్రతి ఒక్కరు కలిసి రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆనాడు ఉద్యమాలతో సాధించుకున్నటువంటి జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లాను వివిధ సంఘాలు, వివిధ పార్టీలు మరియు మీడియా మిత్రులు మరి సోషల్ మీడియా మిత్రులు అందరు కలిసి సిరిసిల్ల జిల్లాకు ఉన్నటువంటి వనరులు పోతాయి, సిరిసిల్ల జిల్లా సాధించుకుంటేనే మన పేద ప్రజలకు బతుకులు ఉంటాయి, మన పేద ప్రజలకు కలెక్టర్ ఆఫీసులు మరియు జిల్లా ఆఫీసులు, స్థానికంగా ఉన్నటువంటి ఆఫీసులు అన్నీ మన అందుబాటులోకి వస్తాయి, పేద ప్రజలకు అందుబాటులోకి వస్తాయనే ఉద్దేశంతో ఆ రోజు ఉద్యమం చేయడం జరిగింది. ఈరోజు కానీ కొంతమంది అసెంబ్లీలో మాట్లాడుతున్నారు, రాజన్న సిరిసిల్లను తొలగిస్తున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి, జిల్లాలో కొంత మారుస్తున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లాను ఏదైతే గత ముఖ్యమంత్రి మీద ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు రాజన్న సిరిసిల్ల జిల్లాకు వచ్చి అంబేద్కర్ చౌరస్తాలో ఒక మాట అన్నాడు. ఆ రోజులలో ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు, ఆ రోజు ఉన్నటువంటి మంత్రివర్యులు ఒక్క ఫ్లెక్సీలు లేకుండా ఆ మంత్రివర్యులకు ఇక్కడ తిరగకుండా మేము చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి జిల్లాకు ఉద్యమకారులకు మద్దతుగా ఇప్పుడు ముఖ్యమంత్రి వారు మరి ఈ జిల్లాకు అంబేద్కర్ చౌరస్తాలోకి వచ్చి ఇక్కడ ఒక దొంగల ఫోటోలు ఉండేటి, ఆ దొంగల ఫోటోలు లేవు, ఇవాళ సిరిసిల్ల క్లీన్ సిటీగా ఉంది, మరి ఇక్కడ జిల్లా ఏర్పాటు చేయాలి, జిల్లా ఏర్పాటు చేయకపోతే ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు రాజీనామా చేయాలని మాట్లాడడం జరిగింది. అప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఒక్కటే విషయం గుర్తు చేసుకోవాలి, రాజన్న సిరిసిల్ల జిల్లా అనేది రాష్ట్రానికి వెన్నుముక్క లాంటిది, రాష్ట్రానికి ఎప్పుడు వెన్నుంటున్నటువంటిది. రాజన్న సిరిసిల్ల జిల్లాతోటే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పురుడు పోసుకున్నది. రాజన్న సిరిసిల్ల జిల్లాతోటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్న విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. ఇవాళ రాజన్న సిరిసిల్ల జిల్లాలో జిల్లాను ఎవరైతే ముట్టుకుంటారో, ఎవరు ముట్టుకున్నా ఇప్పటికీ మాకు మీద ఒక 40-50 కేసులైనా కావచ్చు ఈ జిల్లా పరంగా ఏ ఒక్క కేసులో కూడా మేము వెనకకు పోలేదు. ఇప్పుడు కూడా మేము జిల్లాను ముట్టుకొని తీసివేస్తామనే వార్తలు మాత్రం చేస్తే మేము ఊరుకోము. ఇంకా వేల కేసులైనా సరే, ఎన్ని కేసులైనా సరే ప్రాణత్యాగాలకైనా సిద్ధంగా ఉంటాం. కానీ జిల్లాను తీసివేస్తే ఊరుకోమనే విషయాన్ని మేము హెచ్చరిస్తూ మరి విజ్ఞప్తి చేస్తున్నామని కూడా జిల్లా అధికార పార్టీ వాళ్ళకి మరి అందరూ కూడా ఏకంతో రావాలి, ఏకంగా రావాలి. అధికార పార్టీ కానీ ఏ పార్టీ కానీ ఉన్నటువంటి మరి జిల్లా తీసేస్తే మరి మనకు బాగా ఉన్నటువంటి పరిస్థితులు ఘోరంగా ఉంటాయి. కావున అందరూ ఆల్ విద్యావంతులు, ఉద్యమకారులు, మేధావులు అందరూ ఏకం కావాల్సిన అవసరం కూడా ఉన్నదని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
రోజులుగా జిల్లాల పునర్విభజన, మరి కొన్ని జిల్లాలు తీసివేస్తారనే ప్రచారం ఊపందుకున్న నేపథ్యంలో మరి ఉద్యమాల ద్వారా సాధించుకున్న రాజన్న సిరిసిల్ల జిల్లాను రక్షించుకుందాం, మరి తీసివేసే ఆలోచన వస్తే మరో ఉద్యమానికి పునాదులు వేద్దామనే ఉద్దేశంతో మరి మేము ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఖబర్దార్ చెప్తున్నాం, సిరిసిల్ల గడ్డ అంటేనే అది ఉద్యమాల గడ్డ. మరి ఎన్నో ఉద్యమాలకు ఊపిరిలూదినటువంటి ఈ సిరిసిల్ల గడ్డ మీద నుంచి మరి మీ కాంగ్రెస్ ప్రభుత్వం నాశనం మొదలు కాబోతుంది. మీరు గిట్ట సిరిసిల్ల జిల్లాను రద్దు చేసినా, ఇక్కడున్న ప్రజల మనోభావాలను దెబ్బతీసిన, మరి అప్పుడు చూసిర్రు ఏదైతే టీఆర్ఎస్ నాయకుల ఇళ్ల ముందు వాళ్ళని వెంటాడి వెంటాడి ఏ రకంగా మేము ఉద్యమం వైపు తీసుకొచ్చినామో మిమ్మల్ని కూడా మరి అదే రకంగా వెంటాడవలసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఏర్పడ్డ నుండి ఇప్పటి వరకు జరిగినటువంటి కేసుల విషయాలలో మాత్రం చాలా బాధాకరం. మేము ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థలో కరీంనగర్ కోర్టుకు 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి, నెలకొకసారి పోయి వస్తున్నాము. ఇప్పటికీ ఆ కేసులు అనేటివి తెగుతలేవు. అవి ఆనాడు మేము ఉద్యమించితేనే ఈ జిల్లా ఏర్పడ్డది. ఈ జిల్లా ఏర్పడడానికి కారణం మేము ఉద్యమకారులు ఉద్యమం చేసి ఇవాళ అన్ని కుల సంఘాలను ఐక్యతతోటి ఏకదాటి మీదకి వచ్చిన తర్వాతనే ఈ జిల్లా ఏర్పడ్డది. అది మర్చిపోయి ఇవాళ జిల్లా అధ్యక్షులుగా, ఇవాళ అన్ని పార్టీల జిల్లా అధ్యక్షులుగా, ఆల్ పార్టీ కన్వీనర్లుగా ఇవాళ ఇక్కడ చలామణి అవుతున్న రియల్ స్టార్లుగా, ఇవాళ ఇక్కడ సంపాదనలో ముఖ్యంగా మేమే ముందున్నామని ఇవాళ జబ్బలు జరుచుకుంటున్న వ్యక్తులకు మేము కనపడతలేమా? ఈ కేసులకు తిరిగితే కరీంనగర్ కోర్టులకు కానీ సిరిసిల్ల కోర్టులకు కానీ తిరిగితే ఇప్పటికీ చెప్పులు అరుగుతున్నాయి తప్ప కానీ కేసులు కొట్టుడు పోతలేవు. ఈ కేసులు కొట్టుడు పోవడానికి ఈ కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీలు కానీ ముందటికి వచ్చి మాతో చేతులు కలిపి మా కేసులు కొట్టేపించే విధంగా చేయాలి. లేకపోతే రాబోయే రోజుల్లో ప్రజలను ఉధృతం చేస్తాం, ఈ కుల సంఘాలను ఉధృతం చేస్తాం, రాజకీయ గుడ్డల బట్టబయలు చేసే విధంగా తయారవుతుంది. అసలే జిల్లా తీసేస్తా అనే ఉద్దేశంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. జిల్లాని ముట్టుకుంటే మాత్రం అందరూ రాజీనామాలు చేయవలసిందే. ఉద్యమాలు చేస్తాం, ఖచ్చితంగా ముంగటికి వస్తాం రోడ్ల మీదకి, ఒక్కొక్కరి ఇంటి ముంగట. ఆ రోజు దప్పు తాటించినట్టే ఈ రోజు కూడా దప్పు తాటిస్తాం. ఒక్క జిల్లా అధ్యక్షుడు కానీ, ఒక్క రాజకీయ పార్టీ నాయకుడు కానీ, ఒక్క వ్యక్తి కానీ ఇంట్లో ఉండకుండా చేస్తాం. ఖబర్దార్ అని చెప్తున్నాం. మీరు ముంగటికి రావాలి, ఈ జిల్లా ఉద్యమ కేసులు కొట్టివేయించాలి, జిల్లాలు స్థానికంగా స్థిరంగా ఉండేటట్టు చూడవలసిన బాధ్యత రాజకీయ పార్టీలకు ఉన్నది, వివిధ రాజకీయ పార్టీలకు. ఇక్కడ ఉన్నటువంటి సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమాల కిల్లా. ఈ ఉద్యమాల కిల్లా పురుడు పోసుకున్నటువంటి జిల్లా.
ఇది ఎవరి స్వార్థంగానో ఎవరి పరంగానో రాలేదు. ఖబర్దారని చెప్తున్నాం, జిల్లా జోలికి రాకూడదు. ఉద్యమ కేసుల సంగతి ఏందో ఈ రాజకీయ పార్టీల ఖచ్చితంగా దృష్టి పెట్టి కేసులు తీయించే విధంగా ప్రయత్నాలు చేయాలి. లేకపోతే ఇలానే ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ ఉద్యమాలు చేస్తాం. ఉద్యమాన్ని ఉధృతం చేసే ప్రసక్తి రాక చేసుకోవద్దని చెప్పి ఉద్దేశంగా జై తెలంగాణ, జై రాజన్న సిరిసిల్ల జిల్లా.